మేము సన్మానం చేస్తున్నాం. సన్మానం ఒకటి, ప్రతి ఒక్కరికి జెండా ఒకటి ఇస్తాం.
ప్రతిరోజు పొద్దున్నే లేచి పట్టణంలోని ప్రతి గల్లీ, ప్రతి వాడ రోజంతా జనం వేస్తున్న చెత్తా చెదారం, మురుగునీరు గల్లీ గల్లీ బాజార్లన్నీ ఊడ్చి రోడ్లన్నీ అద్దంలా చేసి మరుసటి రోజు ప్రజలు తిరగడానికి శుభ్రంగా పెడుతున్న సఫాయి కార్మికులను, సఫాయి కార్మికుల శ్రమను సాటి మనిషిగా గుర్తించి సమాజంలో శ్రమజీవులను గుర్తించాలనేమో తాండూర్ పట్టణ బీజేపీ అధ్యక్షులు నాగారం మల్లేశం, కౌన్సిలర్లు సఫాయి కార్మికులను సన్మానించారు. వారి గొప్పతనాన్ని, వీరి బాధ్యతను గుర్తు చేశారు. తాండూర్ బీజేపీ నాయకులు శ్రీలత, దోమకృష్ణ, చిదిరి ప్రకాష్, రమేష్లు ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగురవేయాలని సాటి ప్రజానీకానికి వారు పిలుపునిచ్చారు.
ఒకరొకరు రండి. అందరు ఇట్లా లైన్ సీను, అందరు లైన్ ఉండండి, పైకి ఎక్కండి. Step by step ఎక్కు.
ఎక్కిన వాళ్ళు ఇట్లా స్టెప్ బై స్టెప్ ఎక్కండి. జర అడ్డం జరుగుతుంది.
దాపు ఆయన ఎలక్ట్రీషియన్ పెద్ద మనిషి. దా భద్రంగా. అరే ఇక్కడ రా, ఏ దూరం ఉంటే ఎట్లా? ఈ వాటర్ వర్క్స్ వాళ్ళు ఎవరైనా ఉన్నారా? దా, దా, ఇక్కడ రండి.
వందే ఇతరం మాతరం. భారత్ మాతా కీ జై. జవాన్ జై జవాన్.
ఒక ఫోటో దిగి ఒక భారత్ మాతా కీ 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 భారత్ మాతా కీ. అందరికీ ధన్యవాదాలు. ప్రతి ఇంటి మీద కూడా భారతీయ జెండా ఎగరాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు మా మున్సిపల్ కార్మికులకు మరియు మన భారత్ జనతా పార్టీ వాళ్ళు వచ్చి మా కష్టంని వాళ్ళు గుర్తించి ఈరోజు జాతీయ జెండా ప్రతి ఇంటింటికి జెండా ఇచ్చి ఎగరవేయాలన్న కార్యక్రమంకి వాళ్ళు వచ్చేసి మున్సిపల్ కార్మికులకు శాల్వాతో ఈరోజు సన్మానం చేయడం జరిగింది. దానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మా కష్టంని గుర్తించినందుకు మా కార్మికుల తరపున వాళ్లకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈరోజు మాకు చాలా సంతోషం ఉంది. రేపు జరిగే కార్యక్రమం ఖచ్చితంగా ప్రతి ఇంటికి జెండా వంచి ప్రతి ఇంటి పైన జెండా ఎగరేయాలని చెప్పి ప్రజలకు మేము కోరుకుంటామని చెప్పి కోరుకుంటున్నాము.